ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నుంచి ఆసిఫాబాద్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి రావి శ్రీనివాస్ను టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చర్యలు తీసుకుంది. 6 ఏళ్ల పాటు పార్టీ నుంచి సస్పెన్షన్ విధించింది. రావి శ్రీనివాస్ వివరణకు క్రమశిక్షణ కమిటీ సంతృప్తి చెందలేదు. శ్రీనివాస్ పై చర్యలు తీసుకోవాలని ఆసిఫాబాద్ డీసీసీ అధ్యక్షుడు విశ్వప్రసాద్ టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవికి ఫిర్యాదు చేశారు. పార్టీ వ్యతిరేక కార్యక్రమాలపై ఇచ్చిన ఫిర్యాదును పరిశీలించి ఈ నిర్ణయం తీసుకుంది. గతంలో ఇన్ఛార్జి మంత్రి సీతక్కపై రావి శ్రీనివాస్ ఆరోపణలు చేశారు. మంత్రికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టించాడని పార్టీకి ఫిర్యాదు చేశారు. రావి శ్రీనివాస్ పై చర్యలు తీసుకోవాలని గతంలో మీనాక్షి నటరాజన్ కు సీతక్క ఫిర్యాదు చేశారు. ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నుంచి ఆసిఫాబాద్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి రావి శ్రీనివాస్ ను టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చర్యలు తీసుకుంది. 6 ఏళ్ల పాటు పార్టీ నుంచి సస్పెన్షన్ విధించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, యాక్చువల్ గా రావి శ్రీనివాస్ ఇష్యూలో జరిగింది ఏమిటి? ఓవరాల్ ఎపిసోడ్ కి కారణం ఎవరు? అసలు ఆయన ఇచ్చినటువంటి వివరణకు ఎందుకు సంతృప్తి చెందలేదు?
రైట్ రమణ, అయితే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య అసెంబ్లీ ఎన్నికల తర్వాత కొంత విభేదాలు వచ్చాయి. ఆ పార్టీలో ఉన్నటువంటి కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆసిఫాబాద్ నుంచి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైనటువంటి ఈ రావి శ్రీనివాస్ రెడ్డి గతంలో ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి సీతక్క పైన కూడా పలు ఫిర్యాదులు చేశారు. అక్కడ ఉన్నటువంటి డిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి విశ్వప్రసాద్ పైన కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సీతక్క కొంతమందికి మాత్రమే, తనకు అనుకూలంగా ఉన్న వారికి మాత్రమే పెద్దపీట వేస్తున్నారు, మిగతా వారిని విస్మరిస్తా ఉన్నారు. నియోజకవర్గంలో పర్యటిస్తున్న సమయంలో కూడా తమకు పర్యటన వివరాలు చెప్పడం లేదు, దాంతో పాటుగానే తమకు అందుబాటులో ఉండడం లేదు అనేటటువంటి కామెంట్ చేశారు. దాంతో పాటుగానే పార్టీలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల పట్ల కూడా ఆయన వరుసగా అసంతృప్తి వ్యక్తం చేస్తూ వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోని అటు పార్టీ జిల్లా అధ్యక్షుడు పైన కూడా ఆయన ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఓవరాల్ గా రావి శ్రీనివాస్ వ్యవహార శైలి పైన అటు ఆసిఫాబాద్ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా డిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి విశ్వప్రసాద్ క్రమశిక్షణ కమిటీకి ఫిర్యాదు చేశారు. అదేవిధంగా ఇటీవల గాంధీ భవన్ లో ఉమ్మడి జిల్లాల సమావేశంలో ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా సమావేశం జరిగిన నేపథ్యంలో కూడా సీతక్క ఈ సమావేశానికి హాజరయ్యారు. గాంధీ భవన్ వేదికగా కూడా మీనాక్షి నటరాజన్ కు ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి అంతర్గత విభేదాలు చెప్పుకొచ్చారు. అదే సమయంలో కూడా రావి శ్రీనివాస్ కూడా అదే సమావేశంలో ఉండడం, ఆ మీనాక్షి నటరాజన్ కూడా పలు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో తనను ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ పదవి నుంచి తనను తప్పించాలని మొరపెట్టుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మంత్రి సీతక్కని ఈ ఒక పోరు పడలేక పదే పదే సీతక్క మీద ఆరోపణలు చేయడం, దాంతో పాటుగాని ఉమ్మడి జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతల మీద రావి శ్రీనివాస్ ఆరోపణలు చేస్తూ ఉండడంతో తనను ఇన్ఛార్జ్ మంత్రి బాధ్యతల నుంచి తప్పించాలి, తనకు ఇతర జిల్లాలకు అవకాశం కల్పించాలి, ఇన్ఛార్జిగా అవకాశం కల్పించాలి అనేటటువంటిది కూడా ఆమె ఏఐసిసి తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా మంత్రి సీతక్క మొరపెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇవన్నిటినీ పరిగణలోకి తీసుకున్న అనంతరం విశ్వప్రసాద్ డిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి విశ్వప్రసాద్ గతంలో ఉన్నటువంటి చిన్నారెడ్డి క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గా ఉన్న సమయంలోనే ఈ యొక్క ఫిర్యాదు అందింది. దాని మీద సుదీర్ఘంగా ఇరు వర్గాలకు సంబంధించినటువంటి వివరణ తెప్పించుకున్నారు. ఎందుకు విభేదాలు తలెత్తున్నాయనేది కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేశారు. చివరికి ఈ యొక్క సస్పెన్షన్ ఆర్డర్ వచ్చే కంటే ముందుగానే చిన్నారెడ్డిని క్రమశిక్షణ కమిటీ చైర్మన్ నుంచి తప్పిస్తూ నూతన క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గా మల్లు రవికి అవకాశం ఇచ్చింది. అయితే ఇటీవలనే 2 సార్లు క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి అధ్యక్షతన 2 సార్లు గాంధీ భవన్ వేదికగా సమావేశం జరిగింది. నిన్న జరిగినటువంటి క్రమశిక్షణ కమిటీ సమావేశంలో కూడా మల్లు రవి తో పాటు కమిటీ సభ్యులు ఈ అంశం మీద రావి శ్రీనివాస్ మీద అందినటువంటి ఫిర్యాదును పూర్తి స్థాయిలో స్టడీ చేశారు. దాంతో పాటుగానే గతంలో 3 నెలల క్రితం ఆయన పైన ఇచ్చినటువంటి సస్పెన్షన్ నోటీసులకు ఆయన వివరణ ఇచ్చుకున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ యొక్క కమిటీ సాటిస్ఫై కాలేదు. అయితే ఈ నేపథ్యంలోనే రావి శ్రీనివాస్ ను 6 ఏళ్ల పాటు పార్టీ నుంచి సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించి పలు డిస్టర్బెన్స్ చేస్తా ఉన్నారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ క్యాడర్స్ సఖ్యత లేకుండా వ్యవహరిస్తున్నారు రావి శ్రీనివాస్ అన్న ఆరోపణలు. రమణ,
రాజు, దీనిపై రావి శ్రీనివాస్ అనుచరులు కానీ ఆయన అనుయాయులు కానీ వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉంది అండ్ ఈయన తదుపరి కార్యాచరణ ఏమిటి?
మొదటి నుంచి రావి శ్రీనివాస్ పదే పదే చెప్తూ వస్తున్నారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్నటువంటి సీతక్క తమ గోడును పట్టించుకోవడం లేదు అనేటటువంటి ఒక కారణం అయితే, మరోవైపు అటు సీతక్క అందుబాటులో ఉండదు, ఫోన్లలో కూడా తమకు రెస్పాన్స్ ఇవ్వదు అనేది ఒక కారణం. మరోవైపు అక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ నేతల మధ్య కూడా కొన్ని విభేదాలు తలెత్తా ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించి కూడా రావి శ్రీనివాస్ అనేక సార్లు పార్టీ లైన్ దాటి ప్రెస్ మీట్లు పెట్టడం, బాహాటంగా ఈ యొక్క ప్రెస్ మీట్ పార్టీకి డ్యామేజ్ చేసే విధంగా మాట్లాడటం వల్లనే ఈ యొక్క చర్యలు తీసుకుంది అనేది కూడా టీపీసీసీ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా అన్ని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో రావి శ్రీనివాస్ వర్గం మాత్రం తమకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మేము రాష్ట్ర నాయకత్వం దృష్టికి తీసుకువెళ్లేటటువంటి ప్రయత్నం చేశాము, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలియజేసేటటువంటి ప్రయత్నం చేశాము అనేది అయితే పార్టీలో రావి శ్రీనివాస్ వర్గం చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Ramana.
Okay, thank you Raju.